ఎడారిలో సెలయేర్లు జూన్ 4వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి, నిర్గమకాండ గ్రంథము 14వ అధ్యాయము 21వ వచనము. రాత్రి సమయంలో దేవుడు ఎలా పనిచేస్తాడో ఈ వచనంలో ఉంది. ఇది ఎంతో ఆదరణకరమైన వాక్యం. ఇశ్రాయేలు వారి కోసం దేవుడు జరిగిస్తున్న నిజమైన రక్షణ కార్యం వాళ్ళు మెలకువగా ఉన్నప్పుడు జరగలేదు. ఆ రాత్రి అంతా ఆ పని జరిగింది. అలాగే నీ జీవితమంతా చీకటి మయమైనప్పుడు, కంటికి ఏదీ కనిపించనప్పుడు, ఏదీ అర్థం కానప్పుడు నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుందేమో, దేవుడు పనిచేస్తున్నాడేమో. రాత్రంతా ఆయన ఎర్ర సముద్రం గురించి పనిచేశాడు. ఉదయం కాగానే రాత్రంతా జరిగిన పని ఇశ్రాయేలీయులకి కనబడింది. ఇది వింటున్న మీలో ఎవరికైనా ప్రస్తుత కాలం అంతా చీకటిగా అనిపిస్తున్నదా? చూడగలనని మీలో నమ్మకం ఉంది గాని ఇప్పుడు మాత్రం ఏమీ కనిపించడం లేదా? మీ జీవిత గమనంలో అపజయాలు ఎదురవుతున్నాయా? దేవునితో అనుదినం నిరాటంకమైన సంభాషణ కరువైందా? అంత అంధకార బంధురమైపోయిందా? ఆ రాత్రి అంతయు దేవుడు సముద్రాన్ని తొలగించాడు. రాత్రి అంతయు అనే మాటల్ని మర్చిపోకండి. దేవుడు చీకటి ఉన్నంతసేపు మీ గురించి పనిచేస్తుంటాడు. వెలుగు వచ్చేదాకా పనిచేస్తుంటాడు. మీరది చూడలేకపోవచ్చు. మీ జీవితంలో ఆవరించిన రాత్రి వేళంతటిలో నీ నమ్మిక చొప్పున ఆయన పనిచేస్తూ ఉన్నాడు. పనిచేశాడు ప్రభువు రాత్రంతా, ఎగసిపడే అలలతో, ఉప్పొంగే పెనుగాలితో, ప్రవహించి పారి ముంచెత్తే వరదతో వేచి ఉన్నారు దేవుని పిల్లలు ఆ రాత్రంతా. ప్రాణాలరచేతితో శత్రువు కనుచూపు మేరలో ఎదుట దయలేని సాగరాన్ని చూసి దిగులు పడుతూ చీకటి కాటుకలా పేరుకుంది ఆ రాత్రంతా. గుండెల్ని కమ్ముకుందా కటిక చీకటి. దేవుని కృపాకాంతి కూడా ప్రక్కనే నిలిచి ఉంది. కళ్ళల్లో ఒత్తులేసుకొని చూశారు ఆ రాత్రంతా.
తూర్పు తెలవారింది, సాగరములో గుండా దారి ఉంది, పనిచేశాడు ప్రభువు రాత్రంతా అంటూ పాటలు పాడారు. నిర్భాగ్యపు హృదయమా, ఈ రాత్రంతా నిభాయించుకొని ఉండలేవా నిరీక్షణతో? తెలియదా ప్రభువు పనిచేస్తున్నాడీ రాత్రంతా? దేవుడు మేము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.